సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలి. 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 అశ్వరావుపేట ఎస్ఐ ఆత్మహత్యపై సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలి. సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలి. సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలి. సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ. మనోహర్, కెవిపిఎస్ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట ఎస్ఐ శ్రీరాముల శ్రీను అకారణంగా ఆత్మహత్యకు పాల్పడిన పరిస్థితి ఉంది. రాష్ట్రంలో కుల వివక్షత ఉన్నదని చెప్పానంటే ఈరోజు అశ్వరావుపేట ఎస్ఐ ఆత్మహత్య మనకు నిదర్శనం కనపడతా ఉంది. అంటే ఎస్ఐకే ఒక పోలీసు వ్యవస్థలో పనిచేసినటువంటి ఎస్ఐకే ఈరోజు ఈ రకంగా కుల వివక్ష జరుగుతుందంటే మారుమూల ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో నుండి దళితుల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే అశ్వరావుపేట ఎస్ఐ ఆత్మహత్యకు కారకులైనటువంటి వారిని వెంటనే శిక్షించాలని చెప్పేసి కేవీపీఎస్గా మేము ఈరోజు డిమాండ్ చేస్తాను. అంతేకాకుండా సిట్టింగ్ జడ్జి వెంటనే న్యాయ విచారణ చేపట్టాలి. ఈరోజు ఆ వాస్తవ వాస్తవాలను మొత్తం కూడా వెల్లడించి ఈ యొక్క కుల వివక్షకు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళ మీద జితేందర్ రెడ్డి అట్లాగే ఇతర సిబ్బంది మీద ఖచ్చితంగా మీద చర్యలు తీసుకోవాలా, ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలా, వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈరోజు కేవీపీఎస్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే చొరవ చేసి జోక్యం చేసుకుని వెంటనే ఏదైతే ఈ యొక్క ఘటనకు పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. అలా చేయకపోతే మాత్రం రేపు రానున్న కాలంలో దళిత సంఘాలన్నీ కూడా ఐక్యమై పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తాను.